అన్నదమ్ములను, ఆలు పిల్లలను, కన తల్లిదండ్రులను, స్నేహితులు బంధువులు వెంటరారు తుజను. వెంట వచ్చునని అదే వెడలిపోయెను సామ్రాజ్య వైభవము, వెడలిపోయెను నా అర్ధాంగి కన్న సుతుడు. నీవు కూడా నా మీద కక్షబూని, నీవు కూడా నా మీద కక్షబూని జారిపోయెదవేలనే వస్త్రమా, నా మీద జాలి లేక స్థిరమై, స్థిరమై సంపదులెల్ల వెంటనొక రీతిన్ సాగినావు. ఏరికి ఏసరికి ఏ పాడు విధించెనో విధి, అది అవశ్య ప్రాప్తంబు. అడ్డానినెవరు తప్పించెదరు? ఉన్నవాడనని నేను ఉన్నవాడనని గర్వం దేనికి కాదు. కింకరుడే రాజగు, రాజే కింకరుడగు, అది కాలానుకూలంబుగా. ఆ, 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 ఆ. పరమేశ్వర భక్తులారా, 10 మంది బిడ్డలను ఇద్దరు తల్లిదండ్రులు సాకడం అనేది ఒక సాంప్రదాయం. ఈ రోజు 10 మంది బిడ్డలు కలిసి వంతులు వేసుకుంటూ పెద్దోడు అంటే ఇష్టమని, చిన్న కొడుకు అంటే ఇష్టమని, నడుపు కొడుకు అంటే ఇష్టమని, వారిలో ఉండమని, వీరిలో ఉండమని కొంతమంది అనాథాశ్రమంలో పెట్టేవాళ్ళు, మరికొంతమంది ముసలి వాళ్ళు వృద్ధాప్యంలో భిక్షాటన చేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి బిడ్డల కష్టాల్లో ఉంటే తల్లిదండ్రులు పంచవర్ణ పదార్థం పెట్టమని తల్లిదండ్రులు కోరుకోరు. వృద్ధాప్యంలో తల్లిదండ్రులు దూరం చేయక బిడ్డల దగ్గర పెట్టుకొని వారి మనవళ్ళు మనవాళ్ళతో వాళ్ళు కూడా పసిబిడ్డలు లాంటి వారుగా చూసుకొని కొంత వృద్ధాప్యంలో వాళ్ళ కంట్లో నీళ్లు రాకుండా కాపాడాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి తల్లి గురించి చిన్న పాట పాడుతూ ముగిస్తున్న మాటలు.
పక్కన.
అమ్మా ఆ దేవుని ప్రతిరూపము అమ్మరా, అమ్మ ఒడిలోన ఎంత హాయి ఉందిరా. ఆ దేవుని ప్రతిరూపము అమ్మరా, అమ్మ ఒడిలోన ఎంత హాయి ఉందిరా. ఆపదలోన ఆఖరి గడియలోన అమ్మా అమ్మా, ఆపదలోన ఆఖరి గడియలోన అమ్మ ఒడిని చేరితే సేద తీరుతుంది, మన బాధ తీరుతుంది, సేద తీరుతుంది, మన బాధ తీరుతుంది. ఆ దేవుని ప్రతిరూపము అమ్మరా, అమ్మ ఒడిలోన ఎంత హాయి ఉందిరా. ఆ దేవుడు అందరికీ అగుపించలేక అమ్మ రూపంలో ఇలకు అరుదించునాడురా. మమత అనురాగాలకు మారు పేరు అమ్మరా, మానవ లోకాలకి కడ మూలము అమ్మరా, మానవ లోకాలకి కడ మూలము అమ్మరా. ఆ దేవుని ప్రతిరూపము అమ్మరా, అమ్మ ఒడిలోన ఎంత హాయి ఉందిరా. కుంటికైన గుడ్డికైన చెవిటి మూగకైనా చీమోనెత్తురులు కారు కుష్టి రోగికైనా, రాజైనా మంత్రైనా కటిక పేదకైనా అందరినీ సృష్టించిన ఆ దేవునికైనా అమ్మ ఒక్కటే, అమ్మ ప్రేమ ఒక్కటే, అమ్మ ఒక్కటే, అమ్మ ప్రేమ ఒక్కటే. ఆ దేవుని ప్రతిరూపము అమ్మరా, అమ్మ ఒడిలోన ఎంత హాయి ఉందిరా, అమ్మ ఒడిలోన ఎంత హాయి ఉందిరా, అమ్మ ఒడిలోన ఎంత హాయి ఉందిరా.